ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రీయాజుషం. జై శ్రీమన్నారాయణ. తిరుప్పావైలో ఈరోజు 23వ పాసురాన్ని అనుసంధిద్దాం. మారిమలై ముజంజల్ మన్నిక్కిడందరంగుం సీరియ సింగమరివిత్తు తీవిజిత్తు వేరిమయిర్ పొంగ వెప్పాடும் పేరుందుదరి మూరి నిమిరందు ముజంగిప్పురப்பట్టు పోదరుమా పోలే నీ పూవై పూవண்ணా ఉన్ కోయిల్ నిన్ను ఇంగనే పోందరుళి కోప్పుడయ్య సీరియ సింహాసనత్తిరుందు యాం వంద కార్యం ఆరాయందరుళేలోరెంబావాయ్. వర్షాకాలమున కదలక మెదలక పరుండి నిద్రించుచున్న శౌర్యము గల సింహం మేల్కొని తీక్షణమగు చూపులను అటూ ఇటూ చూచి ఒక విధమగు వాసన గల తన ఒంటి వెంట్రుకలు నిగుడునట్లు చేసి అన్ని వైపులా దొర్లి దులుపుకుని వెనకకు ముందుకు శరీరమును చాపి గర్జించి గుహ నుండి వెలువడి వచ్చినట్లు, ఓ అతిశయ పుష్ప సవర్ణ, నీవు నీ భవనం నుండే ఇట్లే బయటికి వేంచేసి రమణీయ సన్నివేశము గల లోకోత్తరమగు సింహాసనమును అధిష్ఠించి మేము వచ్చిన కార్యమును ఎరుంగ ప్రార్థించుచున్నాము.
అనన్య గతికులమై వచ్చి నిన్ను ఆశ్రయించనారు అన్నారు కదా గోపికలు. అలా ప్రార్థింపగానే శ్రీకృష్ణుని మనసు చాలా బాధ కలిగిందట. నీలాదేవిని ఆశ్రయించి ఆమె ద్వారా నన్ను ఆశ్రయించిన వారిని నేనే ముందుగా వెళ్ళి సాయపడి రక్షింపవలసి ఉండగా వేరొక గతి లేని వారమని దైన్యముగా పలుకున్నట్లు నేను ఉపేక్షించితనే, ఎంత తప్పు చేసేసినని శ్రీకృష్ణుడు చాలా నొచ్చుకొనును. రక్షించు బాధ్యత రాజుగా తనదయ్యుండి ఋషులు రాక్షసులచే బాధపడుచుండా ముందుగా పోయి వారికి ఆపదలకు కలగకుండా చేయలేకపోతుని అని ఆనాడు శ్రీరామచంద్రుడు ఎట్లు బాధపడను, నేడు శ్రీకృష్ణుడు అట్లే బాధపడుచుండెను. శ్రీకృష్ణ పరమాత్మ పడుకున్నప్పటి అందమును సేవించని, ఇక నడుచున్నప్పుడు కూర్చున్నప్పుడు ఉండడి ఆభ్యరూప్యాన్ని దర్శించవలనని పడుకున్నటువంటి స్వామిని లేచి నడిచి బయటికి వచ్చి సింహాసనం అధిష్ఠించి తమ కోరికని పరిశీలింపచేసి కృప చేయమని ఈ పాశమును ప్రార్థించుచున్నారు.
మారి మలై ముజంజల్ మన్ని కిడందరంగుం సీరియసింగం. వర్షాకాలమున పర్వత గుహలో కదలక మెదలక నిద్రించుచున్నటువంటి సింహం లేచి వచ్చినట్లు లేచి రావాలనని శ్రీకృష్ణ పరమాత్మని గోపికలు కోరుచున్నారు. లోకంలో వర్షాకాలం యోగులకు, విరహులకు, కవులకు, రాజులకు కూడా ముఖ్యమైన కాలం. వర్షాకాలం ఏంటంటే యతులు చాతుర్మాస్యం చేసి సర్వదా భగవద్ధ్యానమును నిమగ్నమై ఉంటారు.
వర్షాకాలంలో సింహములు మృగయా విహారమును మాని గుహలో ఆడసింహాలతో కలిసి హాయిగా వడలు తెలియక నిద్రిస్తూ ఉంటాయి. సంసారమే వర్షాకాలమునందు చీకటి కమ్మిన పగలు. అట్టి వర్షాకాలమున దారి తెలియక దిక్కుతోచక తారాడుచున్న నన్ను కృపచో దారి చూపు ప్రభు అని అర్థిస్తున్నారు. ఈ వర్షం కాక మరి ఒక వర్షం ఉంది. అది భగవత్ కృపా సముద్రం నుండి కారుణ్యమనడి కదల్చబడిన నీటి కరణముల నుండి బయలుపడినటువంటి భగవత్ కటాక్ష ప్రసారమనడి వర్షం. ఈ వర్షమే మనల్ని రక్షించేది. ఈ సింహం శౌర్యము గల సింహం. అందుచే నిద్రించుచున్నను ఎవ్వరూ దగ్గరికి చేరలేరు. నిద్రించినప్పుడు కూడా పరులకు కూడా భయం గొలుపుచూనే ఉండును. సీరియసింగం అంటే నిద్రించుచున్నను శౌర్యము తరగని సింహము. సీరియసింగం అనడంలో లక్ష్మీ సహితుడై పరమాత్మ ఉన్నాడని తెలుసుకోవాలి. గుహలో పడుకున్నటువంటి సింహం ఒంటరిగా లేదు, ఆడసింహంతో కలిసి పడుకున్నది. అవి రెండుగా కనపడక ఒకటియే అన్నట్లుండుచే ఒకటిగా కనిపిస్తోంది. సృష్టికి ముందుండు తత్వముకు శ్రీమన్నారాయణుడే. శ్రీ మహాలక్ష్మి నారాయణ నుండి విడదీసి చూపరాందై ఉండునట్లు తెలియజేస్తోంది. అరివిత్తు తీవిజిత్తు వేరుమయిర్ పొంగ తెలివి తెచ్చుకుని తీక్షణముగా చూచి పరిమళముల గల వెంట్రుకలు నిగుడగా సింహం లేచింది. ఈ సింహానికి ఎవరొచ్చి మీద పడుదురేమో అని భయమే లేదు. ఎవరైనా లేపగా లేవదు, తనంతట తానే మేలుకుంటుంది. అట్లే పరమాత్మ సృజించి కాలం వచ్చిందని తనంతట తానే తెలుసుకుని యోగనిద్ర నుండి మేల్కొను. పరమాత్మను మేలుకొల్పువారు ఒకరుండరు. పువ్వు వికసించు కాలం రాగానే వికసించినట్లు పరమాత్మ కూడా తనంతట తానే మేల్కొనెను. సింహం మేల్కొని కన్ను మెల్లమెల్లగా విప్పు చూచును. ఇంతకాలం నిద్రించుటే దాని కన్నులు ఎర్రబారి నిప్పులు గక్కుచున్నట్లుండును. అట్లే పరమాత్మ ప్రథమ దృష్టి ప్రసరణమున శ్రీ మహాలక్ష్మి కూడా దగ్గరికి చేరలేదు. బ్రహ్మ రుద్రేంద్రాదులు నిత్యసూరులు కూడా భయంతో దూరం దూరంగా తొలగి వెళ్ళిపోతారట. సింహానికి ఉన్నటువంటి ప్రత్యేకమైన ఒక వాసన ఆ వెంట్రుకల ద్వారా తెలుస్తుంది. పరమాత్మ కూడా సర్వగంధములు గల తత్వం. అది మేల్కొనగానే దాని అందలి సర్వవిధ పరిమళములు సర్వోత్త దిక్కుముగా ప్రసరిస్తూ ఉంటాయి. తీవిజిత్తు వేరుమయిర్ పొంగ, తీ అంటే తేజ పదార్థం. ఆ తేజస్సు ఆవిర్భవించిన తర్వాత చివరిదగు పృథివిని సూచించారు కదా. పృథివికి గంధము అంటే గుణము, వేరి అనగా గంధము అని పేరు. గోపికలు నీలాతుంగ స్తనగిరి తటమున నిద్రించుచున్న యశోదా బాలసింహాన్ని మేలుకొల్పుచున్నారు. సింహం ఎట్లు పరుండి తెలివి తెచ్చుకుని తీక్షణముగా చూచి వెంట్రులు నిగడించి క్రమక్రమంగా వెలికి వచ్చిన అలా రావాలని ఆ కృష్ణసింహాన్ని ప్రార్థించుచున్నారు. ఎప్పాడుం పేరుందుదరి మూరినిమిరందు అన్ని వైపులకు కదిలి వడలు విరుచుకుని ముందునగా సింహం లేచి వచ్చినప్పుడు చేయు చేష్టలన్నింటినీ చక్కగా వర్ణించుచున్నారు. ఇది సింహానికే కాదు, శ్రీకృష్ణ పరమాత్మ యందు కూడా మనకు కనబడుతుంది. నీలాదేవితో ఏకమై శయనించి ఉన్నప్పుడు శ్రీకృష్ణుడు మేల్కొని కన్నులు విచ్చి ఎర్రని చూపులతో చూచి వడలు బద్ధకం తీరినట్లు శయ్యపై అటు ఇటు దొల్లి వడలు విరుచుకుని చేతులు కాళ్ళు సాగునట్లు చాచుకుని లేచి రావాలనని పరమాత్మను కోరుతున్నారు. పరతత్వమునకు తానే బహుధా ఉండవలనని సంకల్పం కలిగిన వెంటనే తేజస్సు, జలము, పృథివీ మొదలగు తత్వములన్నీ ఆవిర్భవించి ఆ తత్వములన్నీ మరలా కలిసి మహాభూతములై అండం ఏర్పడగా ఇట్లు క్రమముగా ఏర్పడిన అండము నుండి హిరణ్యగర్భుడగు బ్రహ్మ ఆవిర్భవించును. ఇక్కడి నుండి ఆ పరమాత్మ ఆ బ్రహ్మలో అంతర్యామిగా ఉండి ఆ బ్రహ్మయే చేస్తున్నట్లు సృష్టిని చేస్తూ ఉండును. ఈ సృష్టి క్రమం అంతయు ఏంటంటే చూచి వెంట్రుకలు నెగడించి అన్ని వైపులా దొర్లి వడలు విరిచి ముందుకు సాగి రావాలని అనుటలో సూచించబడింది. ఆ పరతత్వం యొక్క క్రమం ఈ విధంగా ఉంది. ముజంగి పురపట్టు పోదరమా పోలే గర్జించి బయటికి వచ్చినట్లు శ్రీకృష్ణ పరమాత్మ శయనాగారం నుండి లేచి వెలుపలకు రావాలని గోపికలు కోరుచున్నారు. సింహం యొక్క గర్జనము విని అడవిలోని మృగాలన్నీ ఉన్న చోటనే ప్రాణములు వీడినట్లు సింహం గర్జిస్తుంది. అలా గంభీరంగా గర్జించి సింహం వెలికి బయలుదేరి రావాలనని గోపికలు ప్రార్థించారు. అలా నడిచి ఎందుకు రమ్మన్నారంటే పరమాత్మలో శార్దూల సింహ గజ వృషభ గమనముల గల చతుర్గతి నడక చక్రవర్తి నీవు. వృషభ గర్వము, గజ గాంభీర్యము, సింహం తేజ పరాక్రమాలు, పులి చమత్కారపు దూకుడు నీ నడకలో మేము సేవించాలి, అలా నడవాలి స్వామి అని అడిగారు. ఇట్లు కదలి వచ్చుటలో గల అందమును శ్రీ రంగాది దివ్యదేశములలో అర్చామూర్తిని వహించు తిరుప్పాత్తాంగులు నడుచు నడకల్లో మనం చూడవచ్చును. నీ పూవై పూవಣ್ణ అవిసె పువ్వు వర్ణము వంటి వర్ణము గలవాడివై నీవు రావాలని కోరుచున్నారు. పరతత్వమే సులభమై ఆశ్రితులయందు వాత్సల్యముచే విభవావతారంలో రామకృష్ణాది రూపమును గాని అర్చామూర్తిగా గాని ఆవిర్భవించినప్పుడు అతసీ పుష్ప ఛాయయే సౌందర్య సౌకుమార్య శీతలత్వ మనోహరత్వములు కూడా కలిగి ఉండేవాడు. గోపికల ఆ పరతత్వమే మా నేత్ర మనోభిరామము అగు రూపంతో మాకు సులభముగునట్లు కదిలి రావాలని ప్రార్థించుచున్నారు. ఉన్ కోయిల్ నిండు ఇంగనే పొందరలి, నీ భవనము నుండి ఎచ్చటికే వేంచేసి అనుగ్రహించు.
స్వామి, మీ నిద్రకాలికమగు సౌందర్యం చూచి ఆనందించాము. మీ నడకలోని సౌందర్యం చూచి సేవించి ఆనందించినట్లు నడిచి వచ్చి కూర్చున్నట్లు మీ సౌందర్యమును ఆనందించినట్లు సింహాసనమున వేంచేసి కూర్చుని వలన ప్రార్థించారు. కోప్పుడయ్య సీర్య సింహాసనత్తిరిందు విలక్షణముకు సన్నివేశములు గల సింహాసనమున కూర్చుండి మా సేవలను కృప చేయవలనని కోరుచున్నారు. పడకపై పరుండి చెప్పడం కాదు, సింహాసనంపై కూర్చుండి చెప్పాలి. అర్చామూర్తి గర్భాలయం నుండి బయలుదేరి ఆస్థాన మండపమునకు వేంచేసి సింహాసనంపై వేంచేసి ఉండి కొలువు చేయ సందర్భాన్ని దీనిలో మనం చూడవచ్చు. యాం వంద కార్యం ఆరాయందరుళ్, మేము వచ్చిన పనిని పరిశీలించి కృపచేయము మేము అని తమ యొక్క విశిష్టతను తెలుపుచున్నారు. నీ ఎడబాటుచే దుర్బలమై నడవలేక నడవలేక వచ్చినారం కదమ్మా, నీవే మా వద్దకు రావలసి ఉండగా మేమే వచ్చినారము పరమాత్మ అనుచున్నారు. మా రాకను గూర్చి నీవు పరిశీలించవలసిన అనుచున్నారు గోపికలు. అయ్యో, మీరెక్కడుందురో అని నేను వెతుక్కుని సమయమునికై వేచి ఉండి మధ్యవర్తులను ఆశ్రయించి దౌత్యము చేయించి మిమ్మల్ని పొందవలసి ఉండగా మీరే నా కొరకు ఇన్ని శ్రమలు పడుచున్నారే అని శ్రీకృష్ణుడు తమను పరామర్శించవలనని గోపికల యొక్క అభిప్రాయం. పరమాత్మ అయ్యో మీకింత శ్రమ కలిగించి తిని అని ఆయన బాధపడి మమ్మల్ని అందరినీ ఆదరించవలసిందిగా కోరుచున్నారు గోపికలు ప్రార్థనా రూపంలో.
ఈ పాసురం ద్వారా మనకు స్వామి అర్చామూర్తిగా ఉన్న నారసింహుని భావనగా చేసుకోవడం, గుహలాంటి భవనంలోంచి సింహంలాగా మెల్లమెల్లగా రమ్మండం రెండూ కూడా భక్తులను రక్షించడానికి భగవంతుడు సిద్ధంగా ఉన్నాడు అనే అంశాన్ని తెలియజేస్తోంది. కనుక ఈ పాసురాన్ని చదువుకుంటే మానసిక ధైర్యం ఏర్పడి స్వామి అనుగ్రహించడానికి మన పట్ల కూడా సిద్ధంగా ఉన్నాడు, మనల్ని అనుగ్రహిస్తాడు అనే భావన మనలో కలుగుతుంది. అందుచే ఈ పాసురాన్ని సేవించి మానసిక ధైర్యంతో ఆ పరమాత్మని అందరం కలిసి సేవిద్దాం. జై శ్రీమన్నారాయణ.